మిత్రులారా, నా పేరు రాజు గురుమిల్ల, సామాజిక కార్యకర్త మరియు న్యాయవాది. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా మనం ఏ భూమి మీద అయితే ఉన్నామో అదే నేల మీద ఈ రోజున జరుగుతున్నటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఈ భూమిని కొల్లగొట్టడానికి పరిమితులకు మించి పర్యావరణాన్ని రక్షించాల్సిన ప్రతి మానవుని బాధ్యతగా ఈరోజు విస్మరించేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. పరిమితులకు మించి ఈ భూమిపై ఉన్నటువంటి సహజ వనరులైనటువంటి బొగ్గు, ఇసుక, అదేవిధంగా అటవీ ప్రాంతానికి సంబంధించినటువంటి అడవిలో ఉన్నటువంటి చెట్లను నరికివేసి మరి పర్యావరణాన్ని పూర్తి స్థాయిలో విధ్వంసం సృష్టిస్తున్నటువంటి ఈ మానవ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ రోజున భూ ధరిత్రి దినంగా మరి ప్రముఖ ప్రజా శాస్త్రీయవేత్తలు మరి పాల్గొన్నట్టు జరిగింది. వాళ్ళు ప్రకటించిన క్రమంలోనే రాష్ట్ర స్థాయిలో ఈ రోజున ఇథనాల్ అనేటువంటి పారిశ్రామిక పరిశ్రమలు నెలకొల్పి ఈ భూమిపై జీవిస్తున్నటువంటి ప్రతి జీవికి నష్టం జరిగే విధంగా, ముఖ్యంగా మానవాళి మనుగడకు నష్టం జరిగేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కనుక ప్రతి మానవుడు, ప్రతి మనిషి ఈ భూమిపై జీవించే జీవిని రక్షించడానికి, ఈ భూమిపై జరుగుతున్నటువంటి పర్యావరణ నష్టాన్ని పూరించడానికి, దాన్ని భరించడానికి చేస్తున్నటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా, సామాజిక బాధ్యతగా ప్రకృతిని రక్షించే సహజ మానవునిగా మరి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి మరి పర్యావరణం రక్షించడానికి ప్రతి ఒక్కరి బాధ్యతగా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు ధరిత్రి దినాన్ని ఈ న్యాయవాద వరంగల్ హన్మకొండ ఉమ్మడి న్యాయవాద బార్ అసోసియేషన్ హాల్లో మరి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి అతిథులుగా న్యాయవాదులందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి అన్న గుంటి శ్రీనన్న మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.